నమః, శ్రీమాత్రే నమః. Welcome to our channel N V Creation sixty nine. ఈ వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరిచ్చే లైక్ల వలన ఈ వీడియో అనేక మందికి చేరుతుంది కనుక తప్పక లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియోలో సహస్రార ముద్ర చెప్పబోతున్నానండి. సహస్రారం, ఇది సహస్రారం. ఇక్కడే ఇది బ్రహ్మరంధ్రం అని కూడా అంటారు. ఇక్కడ వెయ్యి దళాలతో ఆ చక్రం విరాజిల్లుతూ ఉంటుంది. మన షట్చక్రాల్లో ఏడవ చక్రమైన అతి ఉన్నతమైన చక్రం అది. మనం ఈ ఆరు చక్రాల్ని యాక్టివేట్ చేసి ఏడో చక్రానికి వెళ్ళేటప్పటికే మన పరిస్థితులన్నీ కూడా పూర్తిగా గతంకి ఇప్పటికీ చాలా మార్పు వచ్చి ఉన్నతమైన జీవితంలో జీవిస్తాం అన్ని విధాలుగా కూడా. అప్పుడు ఇక్కడికి చేరుకుంటాం. దయచేసి విశ్వసించండి. ఇది ఎవరో సాధారణ పండితులు, కవులు లేదా చిన్న చిన్న విద్యలు చేసేవాళ్ళు ఏర్పరిచిన విద్య కాదండి. మహర్షులు జీవితాంతం సాధన చేసి సాధించిన విద్య యోగ విద్య. మనకి ఈ షట్చక్రాలు అనేది అంగాలు కావు, నాడులు అనేవి అంగాలు కావు. ధాతువులు, ఈ సప్త ధాతువులు మనకు కనిపిస్తాయి, తెలుస్తాయి. మన శరీరంలో ఉన్న ప్రతి అవయవం, అంగం మనకి తెలుస్తుంది. కానీ ఈ చక్రాలు, నాడులు అనేవి మనకి కంటికి కనిపించనివి. అవి ఒక కేంద్ర స్థానాలు. వాటిని ఎంత సూక్ష్మంగా వారు పరిశీలించి వాటిని గ్రహించి వాటి శక్తిని కనుగొని మనకి తెలియపరిచారో మనం అర్థం చేసుకొని వాటిని సాధన చేసి మన జీవితాన్ని ఉన్నతంగా చేసుకొని వారికి నివాళులు అర్పించిన భాగ్యం మనకి లభిస్తుంది. మనం ఎప్పుడైతే ఈ సాధనని భక్తి శ్రద్ధలతో చేస్తామో ఆ మహర్షులకు మనం నివాళులు అర్పించినట్టే. వారి శ్రమకు, వారి యొక్క బాధ్యతకు మనం నివాళులిచ్చి వాళ్ళని అర్చించినట్టు, పూజించినట్టు, ధ్యానించినట్టే. వారి ఆశీస్సులు సదా మనకు లభిస్తాయి ఈ సాధన ద్వారా. ఈ సహస్రార చక్రానికి ఏడు వర్ణాలు కలిసి ఉంటుంది.
ఈ వెయ్యి రేకుల ఈ సహస్రార చక్రం, దాని శక్తిని వెయ్యి నాలుకల ఆదిశేషుడు కూడా కీర్తించలేడు, వర్ణించలేడు. అంతటి మహిమాన్వితమైన చక్రం. అక్కడ మనం చేయగలిగింది ఏమీ లేదు, ఏమీ తలవసరం లేదు, బీజాక్షరాలు లేవు, ఎటువంటి జపతపాలు లేవు. కేవలం సాక్షీభూతంగా ఆ చక్రాన్ని ధ్యానించడమే. ధ్యానము అనగా శ్వాస మీద ధ్యాస, బిందు మీద ధ్యాస, దేవత మీద ధ్యాస ఇవి కాదండి. మౌనం, మనసు మౌనంలోకి వెళ్ళిపోవాలి, పూర్తిగా ఆలోచనారహిత స్థితిలో ఉండాలి. అది నిజమైన ధ్యానం. ఇక్కడికి చేరేటప్పటికీ ఆ ధ్యానం మనకి సిద్ధిస్తుంది. కనుక తప్పనిసరిగా సహస్రార చక్రాన్ని సాధన చేయండి. ఈ ఆరు చక్రాలు చేసి, కానీ ముందుగానే మీకు ఈ ఆరు చక్రాలతో పాటు ఏడో చక్రం కూడా ముద్రలు, ఏడు చక్రాల యొక్క సాధనలు గత వీడియోలో చెప్పి ఉన్నాను. భక్తి శ్రద్ధలతో సాధన చేయండి, తప్పకుండా సత్ఫలితాలను పొందండి. చూడండి, ఇలా బొటన వేళ్ళని మనల్ని కలపండి, చూపుడు వేలు మనల్ని కలపండి. ఈ మిగిలిన మూడు వేళ్ళని ఇలాగా విడివిడిగా ఉంచండి. ఇలా కరెక్ట్గా మన మాడు పైన రంధ్రం వచ్చేటట్టు చేతుల్ని ఆకాశానికి అరిచేతులు చూస్తున్నట్టుగా పెట్టుకొని మనం ఉండగలిగినంతసేపు తదేక ధ్యానంతో ఆలోచనారహిత స్థితిలో ఆ యొక్క పరమాత్మను, పరమాత్మ అనగా నామరూపరహితుడు, సర్వవ్యాపి, ఈ రంగు ఈ రూపం ఏమీ ఆయన లేనివాడు, సర్వత్రా వ్యాపించి ఉన్నవాడు. ఆయన స్థానం ఇది. ఆయన స్థానాన్ని మనం కూడా అదే స్థితిలో, నిశ్చల స్థితిలో, నిశ్చలం అంటే చంచలం లేని పరిస్థితి, ఆలోచన రహిత స్థితి, ఆ స్థితిలో మీ శక్తి ఉన్నంత వరకు పది నిమిషాల, పదిహేను నిమిషాల, అరగంట కేవలం ధ్యానంలోనే ఉండండి.
నాకు వర్ణించడానికి కూడా శక్తి చాలడం లేదు, మాట రావటం లేదు. మీరు కూడా ఈ అనుభవాన్ని, అనుభూతిని పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వస్తి.